హాయ్ ఫ్రెండ్, కాశీలో చూడు ఫ్రెండ్, కాశీ వెళ్ళాం కదా, మొత్తం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను కాశీ వెళ్ళాం, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ వింతలు విశేషాలు, సాయంత్రం హారతి, ఏకాదశి రోజు దీపారాధన. కాశీలో 5 రోజులు ఉన్నాం కదా, అప్పుడు చేసినప్పుడు దీపారాధన, అన్నదానం చేయించాము మా మ్యారేజ్ డే సందర్భంగా. అలాగే తర్వాత ఇగోండి వడ్డిస్తున్నాం మేము. ఇగోండి ఇక్కడ అన్నదానం చేయిస్తున్నారు అందరికీ. ఇంకా సాయంత్రం మళ్ళీ గంగాహారతి పిలిచామండి. చాలా ఉన్నన్ని రోజులు మాత్రం చాలా సరదాగా గడిపేసాము. చాలా బాగుంటుంది అక్కడ. ప్రశాంతంగా దేవుడు నామాన్ని జపించుకుంటూ రోజు ఇటువైపు గ్యాస్ లేకుండా బాగా ఎంజాయ్ చేసాము. ఇదిగోండి హారతి ఇస్తున్నారు, గంగా హారతి.
చేతుల వైపు చూడండి.
హారతి చూస్తే రెండు కళ్ళు చాలా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఒకసారి చేతుల వైపు చూడండి ఫ్రెండ్స్, బాగా గమనించండి ఫ్రెండ్స్.
ఎప్పుడైనా కాశీ వెళ్తే హారతుల గురించి వెళ్ళాలి ఫ్రెండ్స్.
హారతిలో.
చాలా బాగుంటుంది. చుట్టుపక్కల చూడడానికి ప్రదేశాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. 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 బోట్ షికార్ ఫ్రెండ్స్ చూడండి ఒకసారి.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో.
బోట్ షికార్లో అందరం కలిసి వెళ్ళామండి.
వీళ్ళందరూ కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నారండి.
ఇగోండి అందరం కాలభైరవ టెంపుల్కి బయలుదేరుతున్నామండి. అక్కడ నుంచి వచ్చాక ఇగోండి షికార్లో, బోట్ షికార్లో ఎంత ఎంజాయ్ చేసాము అందరితో కలిసి.
శంభో శంకర, హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర, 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 శంభో శంకర,
శివుడి నామాలతో స్మరణతో అలాగా వెళ్తున్నామండి. చూస్తున్నవన్నీ ఘాట్లు అండి. హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు, అదేదో బోల్డ్ ఘాట్లు
ఈ మొత్తం ఘాట్స్
హర హర మహాదేవ
ఉన్నాయండి.
ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ హరిశ్చంద్ర ఘాటు, చాలా ఘాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
శంభో శంకర. కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నామండి. తర్వాత విశాలాక్షి.
ఇవన్నీ చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్ కాశీ. ఎప్పుడు వెళ్తే వెళ్ళండి ఫ్రెండ్స్, చూడండి. ఒక 5 డేస్ ఉండేటట్టు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూస్తే కాశీ చూడాలంటారు కదా పెద్దలు.
పక్షులకు మేత వెయ్యాలండి. చాలా పక్షులు వస్తాయి.
అయ్యో ఒలిపోయినవి.
వాటికి మేత వేస్తే చాలా మంచిదని అందరూ కొనుక్కొని వేస్తూ ఉంటారు.
వద్దు వద్దు, అవుతుంది అవుతుంది.
ఇక్కడే హారతికి అనుకున్నామండి.
వీడియో కాల్ చేస్తాను.
ఇగోండి లాస్ట్లో పిక్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్, అందరితో పిక్స్ తీసుకొని ఇలా పెట్టాను. ఇదిగోండి త్రివేణి సంగమం, ఇది గంగాహారతి ఈవినింగు, ఇది కాశీలో.
కాశీలో ఈవినింగ్ హారతికి నన్ను పిలిచారండి. చాలా అదృష్టం అని భావించానండి. ఎంత సంతోషంగా ఉన్నానంటే ఇగోండి ఆ రోజు ఏకాదశి రోజు దీపారాధన చేసాము అక్కడ. ఇగోండి ఇక్కడ భోజనాలు అవుతున్నాయి.
ఇక్కడే ఉంటాయి.